డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం సరస్వత్యమరుభ్యో నమే అందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెల్లో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వివరించుకుందాం మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఆర్థికంగా నిలబడగలం ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకు మనకేమైనా స్థిరత్వం ఉందా కాలం కలిసి వచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు దీంతో పాటుగా వివాహ సంబంధం అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా పుత్రిగా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్షుప్తంగా తెలుసుకుందాం అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాసులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను ఇది గుర్తుపెట్టుకోండి వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిస్థితులను తెలుసుకోవాలి అంటే కనుక కింద స్కూలవుతున్న నెంబర్ను సంప్రదించి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ని కానీ ఒకవేళ గురుగలది మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నను ఉపయోగించి ఆ భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా ఖచ్చితంగా నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీత్యా ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటివి మనం పరిశీలన చేసుకుందాం పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది తదుపరి తులారాశి తులారాశి వారికి సెప్టెంబర్ నెలలో అనుకున్నటువంటి అంచనాలన్నీ కూడా తారుమారవడం దీనివల్ల మీరు ఇంతకు ముందు దాచిన ధనం కానీ లేకపోతే బయట నుంచి రెండింతలు ధనాన్ని తీసుకొచ్చి అప్పుగా దాన్ని ఖర్చు పెట్టేయడం దీనివల్ల ఆర్థికమైనటువంటి సంక్షోభానికి గురవడం జరుగుతుంది ఈ నెలలో రాజకీయ నాయకులు మాత్రం కాస్త కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు విద్యార్థులకి జ్ఞాపశక్తి పెరగడం మీ మీ అనుకున్నటువంటి రంగాల్లో మీరు స్థిరత్వం ఏర్పడడం మీకంటూ ఒక గుర్తింపు రావడం అనేది జరుగుతుంది వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నవారు ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి వ్యాపారం ప్రారంభం అనుకున్నారు సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి ఇరవై ఏడు మధ్యలో పరోక్షంగా చేయండి ఆ తర్వాత మీరు ప్రత్యక్షంగా వెళ్ళిన పర్వాలేదు పరోక్షంగా మాత్రం మీరు వ్యాపారం చేయాలి మీకు అకౌంట్ సంబంధించి కానీ లేదా మెడికల్ సంబంధించి కానీ లేకపోతే కనుక కోళ్ళ పరిశ్రమలు కానీ అద్భుతంగా కనిపించేటువంటి అవకాశం లభిస్తుంది ఈ రాశి వారు ఆర్థికంగా స్థిరపడిపోతాం అనేటువంటి ఒక దృఢ నమ్మకంతో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడతారు ఈ నెలలో మీకు కలిసి రాకపోగా ధనం అనేది నష్టమయ్యి స్టాక్ మార్కెట్లో మీరు ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది రియల్ ఎస్టేట్లో కానీ మీరు పెట్టుబడి పెడితే రియల్ ఎస్టేట్లో కానీ మీరు పెట్టుబడి పెడితే కొంచెం ఆలోచించి పెట్టుకోండి మీరు పెట్టేటువంటి పెట్టుబడి వల్ల ఆ స్థలానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు అనేటువంటి జరుగుతున్నాయి చరాస్తులు మాత్రమే కొంటారు స్థిరాస్తులు కొనే ఆలోచన ఎక్కడా కూడా కనిపించదు చరాస్తులు అంటే వాహనాలు ఉండి మళ్ళా మనం తిరిగి ఇచ్చేసేటువంటివి టెంపరీగా మాత్రమే మీరు దేని విషయంలోనే పెట్టుబడి పెడతారు ఇక ఆడవారి విషయానికి వస్తే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఉత్తర సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు కాస్త శుభమైనటువంటి మాటనే అయితే వింటారు వివాహం కొరకు చూసేవారికి ఈ నెలలో పర్వాలేదు అనిపిస్తుంది మా పిల్ల అని అనిపించుకుని ఎంక్వైరీ అనేటువంటి చేసుకునే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి మీ మాట పెరగడం వాల్యూ అధికమవ్వడం మీరు చెప్తే ఏదైనా ఖచ్చితంగా ఉంటుందని చెప్పి బంధు మీ యొక్క పేరు ప్రఖ్యాత పెరగడం అనేది జరుగుతుంది ఆడవారు ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అగ్ని ప్రమాదాలు అనేవి ఎక్కువ జరుగుతుంటాయి ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి ఆడవారు శరీర చివరి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని గొంతు వరకు కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతుంటాయి మగవారికి అయితే మోకాలు గుజ్జు ఆగడం తొడకండలాలు పట్టేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది ఇప్పటి వరకు మనకి మన తాత ఆస్తి రాలేదు ఈ నెల వస్తుందా అనేటువంటి ఆలోచన వారికి ఈ నెల కూడా నిరుత్సాహమే లభిస్తుంది ఆకస్మిక ధనం వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది ఇప్పటి వరకు కూడా మనం చర్చించే ప్రతి విషయము కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేశాను వ్యక్తిగతమైనటువంటి జాతకం మీరు తెలుసుకోవాలంటే కింద స్కోవృతుడి నెంబర్ సంప్రదించండి ఇక ఈ నెలలో మీ యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి కానీ ప్రమాదాలు పక్కకి జరగడం కానీ ఆర్థికంగా నిలబడాలి అనుకుంటే కనుక ప్రతి నిత్యము కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈశ్వరునికి శంకు పుష్పాలతో అర్చన చేయండి అదేవిధంగా సాయంత్రం వేళ శివాలయంలో చిన్ని ప్రదక్షిణ చేసి పస్మా అర్చన చేయడం ఆ భస్మాన్ని అడ్డంగా ధరించడం మధ్యస్థానంలో గంధం కొట్టి పెట్టుకోవడం అనేటువంటిది చాలా శుభసప్రదంగా ఉంటుంది ఈ వారిని సెప్టెంబర్ నెల అంతా కూడాను పరమశివుడు మాత్రమే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు ఆర్థికంగా కాస్త కిందకు పడిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది కావున ఈ రాశివారు ఖచ్చితంగా సాయంత్రం వేళ చండీ ప్రదక్షిణ గావించి స్వామివారికి కుంకుమార్చన చేస్తూ సాయంత్రం వేళ చండి ప్రదక్షిణ చేసి సాయంత్రం వేళ స్వామివారికి భస్మార్చన గావించుకుని ఓం రుం రుద్రాయ నమః అని యాభై నాలుగు సార్లు పఠించి ఒక గ్లాసు మంచినీళ్ళు మీరు స్వీకరించండి సర్వం పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షించి ఉన్నతమైనటువంటి స్థితిగతులు ఆరోగ్యమైనటువంటి సమస్యలు తొలగి చక్కగా ఈ నెలలో అనుకొని పనులు గుర్తుకు పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది